నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఈరోజు ఈ కథను విన్నవారికి జీవితంలో దుఃఖాలు అనేవి దరిచేరవు. వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను ఈరోజు వినటం మన అదృష్టంగా భావించాలి. మరి ఈరోజు తప్పక వినవలసిన శ్రీమద్ భాగవతములోని కథ. సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మకు బాల్య స్నేహితుడు, సహాధ్యాయి. ఇతడు భాసురోత్తముడు, విరాగి, బ్రహ్మవేత్త, జితేంద్రియుడు, ఉత్తముడు, అన్నిటికి మించి శ్రీకృష్ణునికి ఆప్తుడు. కాని సుధాముడు చాలా బీదవాడు. చినిగిన బట్టలు కట్టుటచే ఇతనికి కుచేలుడన్న పేరొచ్చెను. అయినను కుచేలుడెన్నడూ తనకు ధనము లేదని విచారించలేదు. దీనుని వలె యాచన చెయ్యలేదు. దైవ ప్రేరణచే తనకు కలిగిన దానితో సుఖముగా జీవించుచుండెను. సదా బ్రహ్మనిష్ట యందుండెడివాడు. సంతృప్తి లేని ఎంత భగవంతుడైనను దరిద్రుడని, సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనను ధనవంతుడే అని సత్యమెరిగినవాడు. సుధాముని సతి వామాక్షి. ఈమె పతివ్రత శిరోమణి. అర్ధాంగి అన్న పేరు సార్థకం చేసుకున్నది. ఒకనాడు సుధామునితో ఇట్లా అన్నది: నాథ, అవంతిపురమున పరమాత్మ మీరు సందీప మహర్షి వద్ద సహాధ్యాయులు. శ్రీకృష్ణ స్వామి మీకు ఆప్తులు కూడా. పరమాత్ముని దర్శించిన వారికి సకల క్లేశములు తొలగును కదా. ఒక పర్యాయము ఆయన కడకు వెళ్ళిరాకూడదా అని ఆవేదనను వ్యక్తపరిచినది. తన అర్ధాంగి చెప్పిన హితవాక్యాలు విని సుధాముడు, వామాక్షి, ఆ పరంధాముని దర్శనము నాకు లభించునా? అయినను ఫలాపేక్షరహిత చిత్తముతో ఆ భగవానుని దర్శనమునకు పోయెదను. మన హితము ఆ సర్వజ్ఞుడే చూసుకుంటాడు. నేనును నా స్నేహితుణ్ణి చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. దైవ సన్నిధికి ఏగునప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాలుగు గుప్పెళ్ళు అటుకులు దొరుకునేమో చూచురమ్ము. వామాక్షి భర్త అంగవస్త్రములో అటుకులు కట్టి పంపింది. పరమాత్మ దర్శనానికి ఉవ్విళ్ళూరుతూ సుధాముడు త్వర త్వరగా నడిచి ద్వారకను చేరను. శ్రీకృష్ణుడు ఏ మందిరంలో ఉన్నాడని ద్వారపాలకులను ప్రశ్నించెను. వారు అన్ని మందిరములలో ఉండునని చెప్పిరి. పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలున్నా కూడా ప్రతి ఇల్లాలి మందిరంలో తానే ఉండి శ్రీరామావతారంలోని ఏకపత్ని వ్రతం అనే ఆదర్శాన్ని నిజం చేసిన శ్రీకృష్ణస్వామి లీలలకు వందనం చేసి సుధాముడు ఒక అంతఃపురం వద్దకొచ్చాడు. అది రుక్మిణీదేవి మందిరం. సుధాముడు వచ్చాడని తెలియగానే శ్రీకృష్ణుడు పరిగెత్తి సింహద్వారము కడకేగి ఆనంద పారవస్యంతో సుధాముని కౌగిలించుకొనెను. ఇరువురి కన్నుల నిండా ఆనంద బాష్పాలు జాలువారాయి. శ్రీకృష్ణుడు సుధాముని హస్తం పుచ్చుకొని స్వయంగా అంతఃపురంలోనికి తీసుకువెళ్లాడు. రుక్మిణీదేవి స్వర్ణ కలశముతో పవిత్రోదకం తెచ్చింది. శ్రీకృష్ణుడు తన హస్తములతో సుధాముని పాదములు కడిగి ఆ నీళ్లు తన శిరమున చల్లుకొన్నాడు. అది చూచిన వారంతా ఆ జలమును తమ శిరములపై చల్లుకొన్నారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన పర్యంకంపై సుధాముని కూర్చుండబెట్టి యథావిధి అతిథి సత్కారము చేసెను.
మృష్టాన్నములతో భోజనము పెట్టెను. పరమాత్మ తనకు సేవ చేయుట చూడలేక సుధాముడు శ్రీకృష్ణ స్తుతి చేసెను. తర్వాత ఎంతోసేపు వారు ప్రియభాషణములాడిరి. శ్రీకృష్ణుడు సుధాముడు తెచ్చిన అటుకులు తిని, ఇట్టి అటుకులు నా చిన్నతనమున మా అమ్మ నాకు తినిపించేది, మరలా ఇప్పుడే తినుట అని అన్నాడు. మరునాడు సుధాముడు తన గృహమునకు మరలెను. శ్రీకృష్ణుడు సుధామునికి ఘనముగా వీడ్కోలిచ్చెను. సుధాముడు ఎంత కష్టాలలో ఉన్నా తనను ఏమీ అడగకుండా వెళ్లిపోవటం చూసి శ్రీకృష్ణుడు సుధాముని సంతృప్తికి భక్తికి మెచ్చి సుధామునికి అనంత సంపదని నిచ్చెను. సుధాముడు దారంతా శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటూ తన ఇల్లు చేరెను. శ్రీకృష్ణుని దయ వలన తనకు సకల సంపదలు వచ్చెనని తెలుసుకొనెను. సుధాముడు వామాక్షి ఆ సంపద తమది కాదని తలచి బీదసాధులకు దానములు చేసిరి. ఎన్నెన్ని దానములు చేసినా ఆ అనంత నిధి కరగలేదు. అలా అనంత పుణ్యాన్ని ఆర్జించి ఆ దంపతులు కడకు కైవల్యమును పొందిరి. మనం ఈ కథలోని నీతులను మరొక్కమారు చూద్దాం. సంతృప్తి లేని వాని జీవనం దుఃఖమయం. సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనా ధనవంతుడే. అలాగే అవకాశమున్నా తనకున్న దానితో తృప్తిగా ఉన్న సుధాముని మెచ్చి శ్రీకృష్ణ పరమాత్మ సుధామ దంపతులకి మోక్షాన్ని ప్రసాదించాడు. స్నేహం యొక్క ఔన్నత్యం ఈ కథలో మనకు బాగా తెలిసింది. ఒక సత్పురుషుని స్నేహం కన్నా ఎక్కువైన ధనం ఏదీ లేదు. సుధాముడు శ్రీకృష్ణుల స్నేహం అద్వితీయం. ఒక అతిథి పైగా పండితుడు వచ్చినప్పుడు వానిని ఎలా సేవించాలో శ్రీకృష్ణుడు ఈ కథలో మనకు చూపించాడు. సకల జీవరాశికి మోక్షప్రదాత అయిన శ్రీకృష్ణుడు సుధాముని కాళ్లు కడిగి ఆ నీళ్లు తన నెత్తిన చల్లుకున్నాడు. నిష్కల్మష భక్తి ఎలా ఉండాలో సుధాముడు మనకు చూపినాడు. నాకే కోరిక లేదు, నాకేది మంచిదో నీకే తెలుసు అనే నమ్మకం ఉండాలని సుధాముడు చెప్పాడు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.